Hi hello నమస్తే, welcome to Hit T V. Bigg Boss season ఈసారి మనకి కామనర్స్ కూడా చాలా మంది వచ్చినట్టు చాలా తెలిసింది. సో మొత్తానికి కామనర్స్ లో మన ఇండియన్ ఆర్మీ సోల్జర్ అయితే మన పవన్ కళ్యాణ్ అగ్ని పరీక్షని దాటుకుని బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే అగ్ని పరీక్షలో చాలా టాస్క్లు క్లియర్ చేసుకుంటూ తనంటూ ఒక సత్తా చాటుకుంటూ బిగ్ బాస్ వరకు ఎంటర్ అవ్వడం జరిగింది. మొత్తానికి మన బిగ్ బాస్ లో కూడా అనేక టాస్క్లు తనదంటూ ఒక సత్తా చాటుకుంటూ ఫైనల్లీ మన టాప్ లిస్ట్ లోకి వెళ్ళిపోవడం జరిగింది మన పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అయితే ఇప్పటి వరకు చాలా టాస్క్లు చాలా మంచిగా ఆడడం జరిగింది. అలాగే మంచి బాండింగ్స్ కూడా తను క్రియేట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ లో మన తనూజ అండ్ పవన్ కళ్యాణ్ పేర్ అయితే ఒక క్యూట్ పేర్ అయిన అయితే మనం చెప్పుకోవచ్చు. అలాంటి ఈ ఇండియన్ ఆర్మీకి కొన్ని కష్టాలు వచ్చినట్టు మనకి వార్తలు వస్తున్నాయి. అదేంటి అంటే ఇండియన్ ఆర్మీస్కి చాలా వరకు కొంతమందికి టెన్ డేస్ మాత్రమే లీవ్స్ ఉంటాయి, కొంతమందికి వన్ మంత్ మాత్రమే లీవ్స్ ఉంటాయి, మరి కొంతమందికి టూ మంత్స్ మాత్రమే లీవ్స్ ఉంటాయి అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ మనకి బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ నైన్టీ ప్లస్ డేస్ అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ వస్తున్న వార్తలు ఏంటంటే పవన్ కళ్యాణ్ ని ఇండియన్ ఆర్మీ వాళ్ళు విధుల నుంచి ఆ బయటికి తీసేశారు, వీరిని తొలగించినట్లు కొన్ని వార్తలు అయితే మనకి వస్తున్నాయి. నిజంగా ఇండియన్ ఆర్మీ వాళ్ళు పవన్ కళ్యాణ్ ని ఆ విధుల నుంచి ఆ తీసేశారా, తొలగించేశారా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. సో మొత్తానికి ఈ వార్త ఎంత నిజం ఏంటని తెలియదు, కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్త మాత్రం వైరల్ అవడం జరుగుతుంది. ఎందుకంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఎక్కువగా లీవ్స్ ఇవ్వరు. అలాంటిది మన పవన్ కళ్యాణ్ అయినటువంటి ఒక కామనర్ బిగ్ బాస్ లోకి వచ్చి చాలా నైన్టీ ప్లస్ డేస్ అవుతుంది. సో ఇండియన్ ఆర్మీస్ కి యాక్చువల్ గా అన్ని లీవ్స్ అనేది ఇవ్వడం జరగదు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ వార్త నిజమేనేమో అని చాలా మంది అంటున్నారు అండ్ నిజమే అని కూడా అనడం జరుగుతుంది. సో మొత్తానికి నిజంగా పవన్ కళ్యాణ్ ని విధుల నుంచి తొలగించేశారా ఏంటి అనేది అయితే వార్తలు వస్తున్నాయి. సో ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ తొలగించేశారు అనే వార్తలు అయితే క్లారిటీ వచ్చింది. ఎందుకంటే అన్ని లీవ్స్ ఇవ్వడం చాలా కష్టం. మరి పవన్ కళ్యాణ్ ఆట విషయానికి వస్తే బిగ్ బాస్ సీజన్ నైన్ లో తనదంటూ ఒక సత్తా చాటుకుంటూ టాప్ ఫైనలిస్ట్ లో మన పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. సో తన కెరీర్ మరి తను పవన్ కళ్యాణ్ అయితే ఒక ఇండియన్ ఆర్మీ నుంచి బిగ్ బాస్ లోకి రావడం జరిగింది. సో మరి తను ఇష్టంగా వచ్చాడు కాబట్టి, ప్యాషన్ గా తను బిగ్ బాస్ కి వెళ్ళాలి అనుకుని వచ్చాడు కాబట్టి ఈ బిగ్ బాస్ తర్వాత విన్ అయితే ఒకవేళ చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ విన్ అవ్వాలంటూ చాలా ఓటింగ్స్ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కామనర్ కాబట్టి ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ కామనరే విన్ అవుతాడు అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. అలాగే మనం పవన్ కళ్యాణ్ ఆట తీరు గురించి చెప్పుకుంటే ప్రతి టాస్క్ తనదంటూ ఒక సత్తా చాటుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి టాస్క్ కూడా తనదంటూ ఒక స్టైల్లో ఆడడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ తన క్యూట్ క్యూట్ మాటలతో, తన క్యూట్ క్యూట్ లుక్స్ తో చాలా మంది ఫ్యాన్స్ ని సంపాదించుకోవడం జరిగింది. సో ఏదేమైనా కూడా మన పవన్ కళ్యాణ్ అయితే ఫైనల్ లిస్ట్ లోకి చేరిపోవడం జరిగింది. మరి ఫైనల్ లిస్ట్ లో చేరిపోయాడు కాబట్టి ఇంకా వన్ అండ్ హాఫ్ వీక్ మాత్రమే ఇంకా బిగ్ బాస్ సీజన్ నైన్ ఉంది. అలాగే ఈ బిగ్ బాస్ లో ఇప్పుడు మాత్రం మనకి మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఫైనల్ లిస్ట్ లోకి వెళ్ళిపోయారు కాబట్టి పవన్ కళ్యాణ్ పక్కా ninety nine percent Pawan Kalyan winner అంటూ చాలా వార్తలు మనకు వస్తున్నాయి. ఒకవేళ నిజంగా ఇది పవన్ కళ్యాణ్ విన్ అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ మరి ఇండియన్ ఆర్మీ నిజంగా తొలగించేశారా లేకపోతే ఏంటి? Pawan Kalyan after Bigg Boss Pawan Kalyan పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇప్పటి వరకు మనం చాలా సీజన్స్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్ బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ కి వెళ్ళిన వాళ్ళ ఫ్యూచర్ అంతా స్పాయిలే అంటూ చాలా మంది సెలబ్రిటీస్ ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చారు. బిగ్ బాస్ అంటేనే వాళ్ళ ఫ్యూచర్ స్పాయిల్ చేసుకోవడం అంటూ చాలా మంది బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటిది నిజంగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ నిజంగా ఇండియన్ ఆర్మీ నుంచి తొలగిపోతారా, లేదంటే ఆఫ్టర్ విన్ అయిన తర్వాత కూడా ఒకవేళ విన్ అయితే ఆ ఓకే విన్నర్ గా మళ్ళీ ఇండియన్ ఆర్మీలో కంటిన్యూ అయిపోతారా జాబ్ లో ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. సో ఒకవేళ నిజంగా తొలగించేశారే అనుకుంటే after Bigg Boss Pawan Kalyan పరిస్థితి ఏంటి? ఇంకా ఇప్పుడు బిగ్ బాస్ తర్వాత మా టీవీ షోస్ వీళ్ళకంటూ ఉంటాయి కాబట్టి షోస్ చేసుకుంటూ ముందుకు సాగిపోతారా, లేదంటే ఇండియన్ ఆర్మీలో ఇంకా కంటిన్యూటీ ఉంటుందా, వీళ్ళకంటూ సెపరేట్ పర్మిషన్స్ ఏమైనా ఉండి ఆ ఇవన్నీ ఫేకా, లేకపోతే వన్ మంత్ లీవ్సా టూ మంత్ లీవ్సా, లేదంటే పవన్ కళ్యాణ్ విన్ అవుతారు కాబట్టి వీళ్ళకంటూ సెపరేట్ పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా అనేది క్లారిటీ లేదు. కానీ నిజంగా ఈ మాత్రం వార్త మాత్రం ఇండియన్ ఆర్మీ నుంచి తొలగించినట్లు వార్త కనుక నిజమైతే చాలా బాధాకరం అయితే మనకు అర్థమవుతుంది. సో ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చాలా హట్ అవుతున్నారు, ఆ హట్ అవుతున్నారు, అలాగే ఖుష్ అవుతున్నారు. ఎందుకంటే ఫైనల్ లిస్ట్ లోకి ఉన్నందుకు, ఫైనల్ రేస్ లో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే విధుల నుంచి తొలగించినందుకు చాలా బాధపడుతున్నారు. సో ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ ఒకవేళ ఇండియన్ ఆర్మీ కోల్పోయినా కూడా బిగ్ బాస్ విన్ అయితే చాలు అని చాలా మంది ఫ్యాన్స్ అనుకుంటున్నారు. సో మరి మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ ఇండియన్ ఆర్మీ నుంచి తొలగించేశారు అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి ఆ ఇండియన్ ఆర్మీ నుంచి తొలగించేసిన Bigg Boss season nine winner అయితే చాలు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.